Dr.చింతపట్ల వెంకటాచారి తొలిసారిగా లైన్ ఆర్ట్ ద్వారా ప్రపంచ రికార్డులు పొందిన వ్యక్తి. ఈయన తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ సంస్థ వ్యవస్థాపకుడు. డాక్టర్ చింతపట్ల వెంకటాచారి తండ్రి చింతపట్ల సత్తయ్యాచారి, దారుశిల్పి కళాకారుడు. తల్లి పేరు లక్ష్మీ నర్సమ్మ. పుట్టిన తేదీ అక్టోబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల అరవై ఏడు. పుట్టిన ఊరు మొగ్దుంపల్లి గ్రామం, భువనగిరి తాలూకా, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రహస్య లిపి లైన్ స్క్రిప్ట్ ఆర్ట్ సృష్టికర్త. కంప్యూటర్ బార్కోడ్ పోలికగా ఉండే లైన్ స్క్రిప్ట్ ఆర్ట్ మరియులో నిలువు గీతాలుగా కనిపిస్తాయి. ఈ లిపిని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కనుగొనడం జరిగింది. వెంకటాచారికి వచ్చిన ఆలోచన ఒక అక్షరాన్ని సాగదీసి ఏటవాలుగా రాస్తే ఎలా కనిపిస్తుంది అన్న ఆలోచన ఈ రహస్య లిపి లైన్ స్క్రిప్ట్ ఆర్ట్ సృష్టికి దోహదపడింది. సాగదీసి రాసిన అక్షరాలను ఎలా చదవాలి అనే ఆలోచనకు సాగదీసి రాసిన అక్షరాలను ఏటవాలుగా ఒక కోణంలో పెట్టినట్టయితే ఆ అక్షరాలు దగ్గరకు వచ్చి చిన్నవిగా కనిపిస్తాయి. అప్పుడే మనం చదువుకునే విధంగా ఉంటాయి. ఇందులో రహస్యంగా దాగి ఉన్న అక్షరాలు కనిపించవు. ఎప్పుడైతే ఆ గీతాలను ఏటవాలుగా నలభై ఐదు నుండి డెబ్బై ఐదు డిగ్రీల కోణంలో ఒక కన్ను మూసుకుని చేసినట్టయితే అందులో ఉన్న అక్షరాలు అచ్చు అక్షరాల మాదిరిగా కనిపించి చదువుకునే క్రమంలో లిపిగా కనిపిస్తాయి. ఈ లిపి ద్వారా డా. చింతపట్ల వెంకటాచారికి యునైటెడ్ థియోలాజికల్ రీసెర్చ్ యూనివర్సిటీ ద్వారా గౌరవ డాక్టరేట్ పొందినారు. లిపి ఉపయోగాలు. ఈ క్రమంలో ఉండే ఈ లిపిని ఎన్నో విధాలుగా వాడుకోవచ్చు. ఫన్నీ గ్రీటింగ్స్గా రహస్య లేఖలు రాసుకోవచ్చు. సైన్సు ఫార్ములాస్ దాచిపెట్టుకోవచ్చు. గుప్తంగా ఉండవలసిన అక్షర నిధిని రహస్య లిపి లైన్ స్క్రిప్ట్ ఆర్ట్ ద్వారా దాచుకోవచ్చు. ఈ రహస్య లిపి లైన్ స్క్రిప్ట్ ఆర్ట్ ఉపయోగించి రోడ్స్ పైన కాషన్ కోడ్స్గా ఉపయోగిస్తున్నారు. అలాగే క్రికెట్ స్టేడియంలో కూడా ఈ లిపిని వాడడం జరుగుతుంది. Guinness Book of Records, Limca Book of Records తరహాలో తెలుగువారికి కూడా ఒక రికార్డు, ఘనతల పుస్తకం, బుక్ ఉండాలన్న ఉద్దేశంతో డాక్టర్ చింతపట్ల వెంకటాచారి ఆలోచన మేరకు నాలుగో తెలుగు ప్రపంచ మహాసభలను పురస్కరించుకుని తేదీ రెండు నాలుగు ఒకటి రెండు రెండు సున్నా ఒకటి రెండు రోజున మండలి బుద్ధప్రసాద్ గారి చేతుల మీదుగా లోగో ఆవిష్కరణ హైదరాబాద్లో, మూడు సున్నా ఒకటి రెండు రెండు సున్నా ఒకటి రెండు రోజున తుమ్మిడి చారిటబుల్ సంస్థ పక్షాన విశాఖపట్టణంలో Telugu book of records website ఆవిష్కరణ చేయడం జరిగింది. తెలుగు వారిలో ఉన్న ప్రతిభాపాటవాలను వెలికితీసి వారికి ఒక గుర్తింపు నిచ్చే ఘనతల పుస్తకముగా ప్రారంభించబడిన సంస్థ తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్. ప్రవాస, నివాస తెలుగువారు ఇందులో దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా తెలుగు సంస్కృతి, సంప్రదాయాలు, తెలుగు ఔన్నత్యము, తెలుగువారి కట్టుబొట్టు, తెలుగు పండుగలు, తెలుగు కవులు, తెలుగు ప్రాచీన కట్టడాలు, తెలుగువారు నిర్వహించే వింతలు విశేషాలు, వినోద, విజ్ఞాన వివిధ అంశాలకు ఇందులో నమోదు చేసుకోవడానికి అర్హత ఉండును.
తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ గౌరవ సలహాదారులుగా తెలుగు అధికార భాష సంఘం అధ్యక్షులు, ప్రస్తుత సహాయ స్పీకర్ మండలి బుద్ధప్రసాద్ గారు, బృందావన పార్థసారథి, మార్షియాస్ తెలుగు గురుకుల పాఠశాల వ్యవస్థాపకులు, ప్రముఖ కుటుంబ సలహాల వైద్యులు డాక్టర్ సమరం అన్నవరం రామస్వామి, ప్రముఖ సంగీత విద్వాంసులు జేడి లక్ష్మీనారాయణ గారు, ఐఏఎస్ శ్రీ ఘంటసాల రత్నకుమార్, ప్రముఖ గాయకుడు డా సాయి శ్రీ గారు, ప్రముఖ మానసిక నిపుణులు ఉన్నారు. రికార్డులు: లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ రెండుసార్లు రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పది, ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో రెండు వేల తొమ్మిది, గ్లోబల్ బుక్ ఆఫ్ రికార్డ్స్ రెండు వేల తొమ్మిది, ఆసియా బుక్ ఆఫ్ రికార్డ్స్ రెండు వేల పది, వరల్డ్ రికార్డ్స్ ఇండియా రెండు వేల పది, వరల్డ్ అమజింగ్ రికార్డ్స్ రెండు వేల పదకొండు, ఎలైట్ వరల్డ్ రికార్డ్స్ రెండు వేల పదకొండు, రికార్డ్స్ సెట్టర్ న్యూయార్క్ రెండు వేల పదకొండు, Guinness Book of Records certificate సామూహిక ప్రదర్శనలో పాల్గొన్నందుకు, రికార్డు హోల్డర్స్ రిపబ్లిక్ యూకే రెండు వేల పదకొండు నుండి రెండు వేల పన్నెండు, ఎవరెస్ట్ వరల్డ్ రికార్డ్స్లో రెండు వేల పన్నెండు, యూనివర్సల్ వరల్డ్ రికార్డ్స్ రెండు వేల పన్నెండు, అసిస్ట్ వరల్డ్ రికార్డ్స్ రెండు వేల పన్నెండు, ఆన్లైన్ రికార్డ్స్ బ్రేకింగ్ రెండు వేల పన్నెండు, Golden Book of Records U S A రెండు వేల పదమూడు నుండి రెండు వేల పద్నాలుగు.